అవినాష్ రెడ్డి గారు ఇప్పుడు కొత్తగా ఎంపీ కాదు పది సంవత్సరాలుగా ఎంపీగా ఉన్నాడు మరి పది సంవత్సరాలుగా ఎంపీగా ఉండి అవినాష్ రెడ్డి గారు కనీసం కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం అయినా ఒక్క పోరాటం అయినా చేశాడా కడప స్టీల్ ఫ్యాక్టరీ అన్నది రాజశేఖర్ రెడ్డి గారి కల కు పోతున్నారు వస్తున్నారు ఢిల్లీకి పోతున్నారు వస్తున్నారు కానీ అవినాష్ రెడ్డి గారు పది సంవత్సరాలలో ఒక్కసారైనా కడప స్టీల్ కోసం కొట్లాడారా అక్కడ ఒక ధర్నా చేశారా ఏదైనా సాధించుకొచ్చారా ఢిల్లీకి వెళ్ళినప్పుడల్లా సిబిఐ కోసం ఆయన ఆయనను కాపాడుకోసం కోసం వెళ్తున్నారు తప్పితే కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసమో ఓట్లేసిన మీకు మళ్ళీ ఏదైనా చెయ్యాలి అన్న తపన మాకైతే కనిపించలేదు కాబట్టి ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ధైర్యంగా నిలబడింది నేనైతే మేలు చేయగలను అన్న నమ్మకం నాకుంది పైగా అవినాష్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి హత్య చేసిన కేసులో సిబిఐ నిందితుడిగా అక్యూస్డ్గా చేర్చిన వ్యక్తి అవినాష్ రెడ్డి గారు హత్య చేయించిన వారితో హత్య చేయించిన వారిలో అవినాష్ రెడ్డి గారు ఉన్నారు అని సిబిఐ ఆరోపి ఆరోపణ చేస్తుంది మరి ఐదు సంవత్సరాలైంది రెడ్డి గారు చనిపోయి హత్య చేయబడి గొడ్డలితో ఏడు సార్లు నరికి రెడ్డి గారిని హత్య చేయడం జరిగింది ఐదు సంవత్సరాలైంది ఈ రోజు వరకు కూడా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో న్యాయం జరగలేదు సునీతారెడ్డి వివేకానంద రెడ్డి గారి బిడ్డ తెగని కోర్టు లేదు ఎక్కని మెట్టు లేదు తట్టని తలుపు లేదు న్యాయం కోసం ఐదు సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నా కూడా ఈ రోజు వరకు న్యాయం జరగలేదు ఎందుకంటే సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి అవినాష్ రెడ్డి గారు చేయించారు అని సిబిఐ చెప్తున్న అవినాష్ రెడ్డి గారిని కాపాడుకుంటూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు కాపాడటమే కాకుండా ఇప్పుడు మళ్లీ అవి అవినాష్ రెడ్డికి టికెట్ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పదలుచుకున్నది ఇలా హత్య చేయించిన వాళ్ళే మళ్ళీ అధికారంలోకి రావాలి అధికారం వాడుకొని తప్పించుకొని తిరగాలి ఇలాంటి వాళ్ళే మళ్ళీ చట్ట సభలకు వెళ్ళాలి అని